పాలకులు కాలం గడిచే కొద్దీ యజమానులకు అనుకూలంగా నిర్ణయాలు చేస్తున్నారని, అందులో భాగంగానే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారని సిఐటియు నాయకుడు కొల్లిపర బాబు ప్రసాద్ చెప్పారు. సిఐటియు అనుబంధ దాల్మిల్ ముఠా వర్కర్స్ యూనియన్ ఐదవ మహాసభలు చుక్కపల్లి శేషగిరిరావు అధ్యక్షతన గురువారం సిఐటియు కార్యాలయంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన కొల్లిపర బాబు ప్రసాద్ మహాసభనుద్దేశించి మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది కరోనా కష్టకాలంలో వేజెస్ కోడ్ రెండు వేల ఇరవైలో I R industrial relational code, social security code, occupational safety, health and working conditions కోడ్లు తెచ్చారని తెలిపారు. ఐదేళ్ల తర్వాత నవంబర్ ఇరవై ఒకటిన వాటి అమలుకు నోటిఫికేషన్ జారీ చేశారని వివరించారు. ఈ కోడ్లను వ్యతిరేకిస్తూ నవంబర్ ఇరవై ఆరున కార్మికులు, రైతు సంఘాలు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించినట్టు బాబు ప్రసాద్ గుర్తు చేశారు. లేబర్ కోడ్లు అమలైతే కార్మికులకు సమ్మె చేసే అవకాశం ఉండదన్నారు. డెబ్బై శాతం పరిశ్రమల్లో కార్మికులకు చట్టాలు వర్తించే పరిస్థితి ఉండదని చెప్పారు. కోడ్లు రద్దయ్యే వరకు సమిష్టిగా పోరాడాలని సూచించారు. యూనియన్ గౌరవ అధ్యక్షుడు షేక్ హుస్సేన్ వలీ మాట్లాడుతూ విశాఖలో ఈ నెల ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగవ తేదీ వరకు జరగనున్న అఖిల భారత సిఐటియు మహాసభల్లో కార్మికులు పాల్గొనాలని కోరారు. మహాసభలో G Venkata Subbaiah, J Venkateswararao, Veeranjaneyulu, Chandrasekhararao, Madhavarao, Kasi Viswanath, Pavan Teja, K Nagaraju, Vasu, Sivanageswararao, Ganta Srinivasarao, Udraboina Venkateswarlu, K Chandrasekhararao, D Pavan Tejareddy పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరాల్లో మొత్తం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. సుమారు ఐదు సంవత్సరాల పాటు అవి అమలుకు నోటిఫికేషన్ ఇవ్వటానికి సాహసం చేయలేకపోయింది కేంద్ర ప్రభుత్వం. మొన్న పార్లమెంట్ ఎన్నికల తదనంతరం ఈ దేశంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మోడీకి అనుకూలంగా, మోడీ ఎన్డీఏలో భాగస్వాములైన పరిస్థితుల్లో వాళ్ళ సహకారం, వాళ్ళ అండదండలు వాటన్నింటినీ తీసుకుని ఆయన నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయటం కోసం నోటిఫికేషన్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఆ నాలుగు లేబర్ కోడ్లు కనుక అమలైతే కార్మికుల పరిస్థితి ఎట్లా ఉంటుందో అని చెప్పేసి అర్థం చేసుకున్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు, అయితే ఈ దేశంలో ఒక నూతన పరిణామం, కార్మిక సంఘాలతో పాటు రైతు సంఘాలు కూడా సమస్యల మీద కలిసి పోరాటం చేసేట ఒక ఒరవడి ఏర్పడింది. అందుకనే ఎస్కేఎం వాళ్ళు కా కార్మిక సంఘాలు కలిసి నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నాలు నిర్వహించడం జరిగింది. ఆ ధర్నాల తదనంతరం కేంద్ర ప్రభుత్వం తాత్కాలికంగా నాలుగు లేబర్ కోడ్లని వాయిదా వేయడం జరిగింది. తర్వాత వాటిని అమలు చేస్తానని చెప్పేసి లేబర్ నాలుగు లేబర్ కోడ్లలో ఒకటి ఒకటి వేజెస్ కోడు, రెండవది ఐఆర్ ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడు, మూడవది సోషల్ సెక్యూరిటీ కోడు, నాలుగవది occupational health safety and working conditions code. ఈ నాలుగు కోడ్ల వల్ల ప్రమాదం ఒకటి, యూనియన్లు పనిచేయడానికి అవకాశం లేకుండా పోతా ఉంది, యూనియన్లు రద్దు అవటానికి అవకాశం ఉంది. రెండవది, ఇప్పటిదాకా కార్మికులకు ఉండేటువంటి సమ్మె హక్కు ఏదైతే ఉందో అది లేకుండా పోతా ఉంది.
దేశవ్యాప్తంగాను సిఐటియు అఖిల భారత మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు విశాఖపట్నంలో జరగబోతున్నాయి. ఇందులో ఈనాడు దేశంలో ఉన్న పరిస్థితులు, కార్మికోద్యమం మీద లేబర్ కోడ్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న దాడి, వీటి మీద కూడా దేశవ్యాప్తంగాను అన్ని రాష్ట్రాల్లో పరిస్థితులు కూడా చర్చించి రాబో మూడేళ్ల కాలానికి భవిష్యత్ కర్తవ్యాలు నిర్ణయించడం కోసం ఈ మహాసభ జరుగుతుంది. దీన్ని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దాదాపు పదిహేను వందల మంది ప్రతినిధులు ఈ మహాసభలో హాజరవుతున్నారు. చివరి రోజు నాలుగో తేదీన విశాఖపట్నంలో లక్ష మందితో ప్రదర్శన, ఆ తర్వాత బీచ్లో బహిరంగ సభ ఉంటుంది. కనుక ఆ రోజు జరిగే బహిరంగ సభ ప్రదర్శనకి మన tenali పట్టణం నుంచి డాల్మిల్ ముఠా కార్మికులే కాకుండా మిగిలిన అన్ని రంగాల కార్మికులు కూడా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.